Hi friends, welcome to Orey Macha YouTube channel. Power star Pawan Kalyan గారు లేటెస్ట్గా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా పైన producer am ratnam గారు మాత్రమైతే ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ సినిమాకు సీక్వెల్ ఉందా లేదా, అయితే సినిమా అయిపోయిందని సమాచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. దానికి కూడా am ratnam గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇవి విషయాలు కాక మరికొన్ని విషయాలు కూడా am ratnam గారు చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా బ్రో సినిమాతో మన ముందుకు రావడం జరిగింది. బ్రో సినిమా వచ్చేసరికి సూపర్ హిట్ సాధించడం జరిగింది. అయితే బ్రో సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ గారు అయితే వరుస సినిమాలతో ఫుల్ బిజీ అని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి వచ్చేసి ఓజీ సినిమా, హరిహర వీరమల్లు సినిమా, ఉస్తాద్ భగత్ సింగ్ వరుస సినిమాలతో ఫుల్ బి అంటే ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈ మూడు సినిమాలే కాకుండా మరో రెండు సినిమాలు కూడా సైన్ చేసినట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు సినిమా వచ్చేసరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మెయిన్ రోల్లో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమా వచ్చేసరికి ప్రజెంట్ షూటింగ్ జరుపుకుంటుంది. వచ్చేసరికి ఇప్పటికే రిలీజ్ అవ్వాల్సిన సినిమా, కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతూ అవుతూ వస్తూనే ఉంది. అయితే ఈ సినిమా ఈ సినిమా పైన అయితే సోషల్ మీడియాలో మాత్రమైతే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. సినిమా మొత్తానికి మొత్తం ఆగిపోయిందని, రిలీజ్ కాదని అయితే సోషల్ మీడియా తెగ వైరల్ అవుతున్నాయి. వీటిపైన అయితే ప్రొడ్యూసర్ am ratnam గారు మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. సినిమా మాత్రమైతే ఆగిపోలేదు, ప్రజెంట్ మాత్రమైతే షూటింగ్ శరవేగంగా జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే am ratnam గారు మాత్రమైతే ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ మరిన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారితో తీయబోయే హరిహర వీరమల్లు మాత్రం సినిమా మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా ఉండబోతుందని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కెరీర్ ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి తీసుకువెళ్ళడానికి సినిమా సినిమాను ఆ రేంజ్లో తెరకెక్కిస్తున్నారని am ratnam గారు అయితే చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు గారితో సినిమా తీసి డబ్బులు సంపాదించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా ఉండాలనే ఈ సినిమాను ఆ రేంజ్లో రూపొందిస్తున్నారని ఏఆర్ రత్నం గారు మాత్రమైతే చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఈ వ్యాఖ్యలు మాత్రమైతే సోషల్ మీడియాలో మాత్రమైతే తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. అయితే వీటితో పాటు am ratnam గారు వచ్చేసరికి హరిహర వీరమల్లుకు కూడా సీక్వెల్గా ఉంటుందని, సీక్వెల్ త్వరలో రాబోతుందని కూడా చెప్పడం కూడా జరిగింది. ప్రజెంట్ ఈ ప్రజెంట్ ఈ హరిహర వీర సీక్వెల్ పైన అయితే పవర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే హరిహర వీర పార్ట్ వన్ పైననే భారీ స్థాయిలో ఉంది. అయితే పార్ట్ టూ కూడా రాబోతుందని కూడా am ratnam గారు చెప్పడంతో power star Pawan Kalyan fans మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లేని పార్ట్ మొత్తం షూటింగ్ అయితే దాదాపు కంప్లీట్ అయినట్లయితే తెలుస్తుంది. అయితే ప్రజెంట్ అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చేసరికి అసెంబ్లీ ఎలక్షన్లో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నారు. ఏపీ అసెంబ్లీ ఎలక్షన్ కంప్లీట్ అయిన వెంటనే మన హరిహర వీరమల్లులో షూటింగ్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే మూవీ మేకర్స్ అయితే చెప్తున్నారు. అయితే షూటింగ్ కంప్లీట్ కాగానే ఈ సినిమా నుంచి అయితే అప్డేట్లు అయితే వరుసగా అంటే వరుసగా రాబోతున్నట్లయితే అందుతున్న సమాచారం. సినిమా వచ్చేసరికి హరిహర వీరమల్లు సినిమా వచ్చేసరికి పాన్ ఇండియా రేంజ్లో మూవీని తెరకెక్కిస్తున్న విషయం తెలిసింది. ఆ రేంజ్లో సినిమా ఉండబోతుందని మూవీ మేకర్స్ చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్గా నిలవనున్నట్లయితే మూవీ మేకర్స్ మాత్రం అయితే చెప్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ వీడియో కానీ పోస్టర్స్ కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్లిమ్స్ వీడియో మాత్రం అయితే ఒక రేంజ్ నుంచి మరొక రేంజ్కి పోయిందని చెప్పుకోవచ్చు. సినిమా పైన అయితే హోప్స్ భారీగా పెంచడం జరిగింది. గ్లిమ్స్ వీడియో రిలీజ్ అయ్యి చాలా రోజులు అవుతుంది. అయితే సినిమా నుంచి మరొక అప్డేట్ వస్తే సినిమా పైన అయితే అంచనాలు మరో స్థాయికి పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగానే ఉన్నాయి. మరి చూద్దాం. ఈ సినిమాలో వచ్చేసరికి నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. విలన్గా వచ్చేసరికి బాలీవుడ్ స్టార్ యాక్టర్ బాబీ డియోల్ గారు అయితే నటిస్తున్నారు. ఈ సినిమా పైన అయితే మరొక ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.